Hi students and parents, JEE Mainలో తెలుగు తేజాలు, మనకి తెలుగు తేజాలు అని ఒక కథనం అయితే రావడం జరిగింది. మిడ్ నైట్ అయితే మరి JEE Main results వచ్చినాయమ్మా. మరి అందరికీ మంచి పర్సంటేజ్ వచ్చింది అనుకుంటున్నాను. వచ్చిన వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్లకి అందరికీ కూడా మరి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. మన mentorshipలో కూడా జాయిన్ అవ్వండి. Mentorship ఎటువంటి చిన్న మిస్టేక్ చేసినా మీ యొక్క సీటు పోయిద్ది, అది గుర్తు. మరి వార్తా కథనం చూస్తే 100% సాధించారంట. 100% సాధించిన టాప్ 10లో 24లో తెలుగు వాళ్ళు మన ఈసారి నలుగురు. వీళ్ళు ఆంధ్ర స్టూడెంట్స్, తెలంగాణ స్టూడెంట్స్ ఒకసారి చూద్దాం. దేశవ్యాప్తంగా ఇంజనీరింగ్ కాలేజీ ప్రవేశం నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్ష JEE Mainలో తెలుగు విద్యార్థులు సత్తా చాటారు. దేశవ్యాప్తంగా 24 మంది విద్యార్థులు 100% సాధించగా 24 స్టూడెంట్కి 24 మెంబర్స్కి 100% వచ్చిందంట. నలుగురు తెలుగు విద్యార్థులు ఉన్నారు. తెలంగాణకు చెందిన హర్షగుప్తా, వంగల అజయ్ రెడ్డి, మణిబిత్రం, అది ఆంధ్రప్రదేశ్ చెందిన మనోజ్ఞ గుత్తికొండ 100% సాధించారు. అలాగే టాప్ 100 ర్యాంకుల్లో 15 మంది తెలుగు విద్యార్థులు ఉన్నారు. 99% 100కు పైగా చోటు సాధించారు. JEE Main ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ శుక్రవారం మిడ్ నైట్ అయితే రిలీజ్ చేసింది. మిడ్ నైట్ అందరు పడుకునేటప్పుడు రిలీజ్ చేశారు. రాజస్థాన్కి చెందిన ఎండి అనాస్, ఆయుష్ సింగల్ తొలి 2 ర్యాంకులు సాధించారు. జేఈ మొదటి విడత పరీక్షలు జనవరిలో జరిగింది. రెండో సెషను 2, 3, 4, 7, 8 తేదీలు నిర్వహించారు. దేశవ్యాప్తంగా 10,61,949 మంది ఈ పరీక్షకు రిజిస్టర్ చేసుకున్నారు. వారిలో 9,92,350 మంది పరీక్ష రాశారు. తెలుగు రాష్ట్రాల నుంచి 2 లక్షల మంది ఈ పరీక్షకు హాజరయ్యారు. జేఈ మొదట 2 విడత పరీక్ష ఫలితాలను ఆధారంగా చేసుకుని ర్యాంకులు ప్రకటించారు. వాటిల్లో 2.5 లక్షల మందిని అడ్వాన్స్కి అయితే ఎంపిక చేశారు. వాళ్ళే అడ్వాన్స్కి రాయాలి. మరి అదేవిధంగా ఈ నెల 23 నుంచి ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరించారు. మే 2న పరీక్ష ఉంటుందా? ఇదంతా శుద్ధ దండగా. వీళ్ళకి తెలియదు ఈ పేపర్ వాడికి. మే 22న ఎట్లా ఉంటుంది? మే 18న అడ్వాన్స్ పరీక్ష ఉంటుందమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అంతా మిస్టేక్ ఉంది. ఇక్కడ ఈ రిపోర్టర్కి సరిగ్గా తెలియదు. అడ్వాన్స్డ్ కేటగిరీల వారీగా కట్ ఆఫ్ ఇలా ఉంది. ఓపెన్లో 100 to 93%, 102, 90 మొత్తము 97 మంది విద్యార్థులు వచ్చారు. పీడబ్ల్యూడి 3093. ఇది కట్ ఆఫ్ అమ్మ, ఇది అడ్వాన్స్కి వెళ్ళే కట్ ఆఫ్. ఇది 93 percentile, PWD OBC 93%, SC 61 percentile, 37,000 మంది ఉన్నారు. ఎస్టీ 47%. ఇంతకుముందు 40 ఉండేది, ఇక్కడ 1% పెరగటం అయితే జరిగింది. ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే మనకి జిఎఫ్టీలు ఉన్నాయమ్మా, 40 జిఎఫ్టీలు. కొంతమంది స్టూడెంట్స్కి తెలియదు, జిఎఫ్టీలు కూడా బంగారం లాంటిది. గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఈ 40లో మంచి కాలేజీలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే టాప్ జిఎఫ్టీలోకి వెళ్ళినట్టయితే మీరు స్మాలెస్ట్ నంబర్ ఇక్కడ పుదుచ్చేరి, మరి మంచి కాలేజీలు ఉండటం కూడా జరిగింది. ఇక్కడ చూసి డేటా కూడా చూడండి. ఇక్కడ మీకు జిఎఫ్టీలోకి వెళ్ళాలంటే మీకు Mishra Birla Institute of Technology, ఇలా మంచి కాలేజీలు ఉన్నాయమ్మా. బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఉంది, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఉంది, మంచి మరి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఉంది. ఇది నెంబర్ 1 ఇండియాలోనే number 1 electronics communication, Birla Institute of Mesra, Ranchi, Punjab engineering college, ఇలా డేటా ఉండటం జరిగింది. ట్రిపుల్ IT data కూడా ఉంది. చూసినట్టయితే ఇక్కడ పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీ ఉంది. ప్రతిదీ మిస్ అవ్వకూడదు, మనం జల్లెడ పడతాము. మంచి కాలేజీలు మీకు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ చాలా కాలేజీలు ఉన్నాయి. మరి అదేవిధంగా ఎన్ఐటి కట్ ఆఫ్ కూడా చూద్దాం. ఎన్ఐటి కట్ ఆఫ్లో కూడా మంచి కాలేజీలు ఉన్నాయమ్మా. మీరు ఎటువంటి పరిస్థితుల్లో మీరు మరి 32 ఎన్ఐటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మన దగ్గర ఉంది. మన mentorshipలో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మీకు ఆల్ the best చెప్తున్నాను. తొందరగా జాయిన్ అయితే మనం ఒక త్వరలో JOSAA కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుందమ్మా. జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కళ్ళు. మనకి దీనికి సంబంధించిన నంబర్ కూడా మన డిస్క్రిప్షన్లో పెడతాను, జాయిన్ అవ్వండి. ఇది చూసినట్టయితే మనకి మన ఛానల్లో 2000 రూపాయలు, అవి అదర్స్ కూడా 4000 ఛార్జ్ చేస్తున్నాను. నేను అంత ఛార్జ్ చేయదలుచుకోలేదు. స్టూడెంట్ కొంతమంది కట్టుకుంటారు, కట్టుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఫైనాన్షియల్ ఒక్కొక్కరు కట్టుకుంటారు, ఒక్కొక్కళ్ళు కట్టుకోలేరు. 2000 రూపాయలు మినిమం ఛార్జీ. ఇది మన WhatsApp Number, మీరు కమ్యూనికేట్ అవ్వచ్చు రోజు డైలీ. మనకి ఇది క్యూఆర్ కోడ్ అమ్మ. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసినట్టయితే మీకు అమౌంట్ వెళ్తుంది. తర్వాత స్క్రీన్ షాట్ని ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఇది నా నంబరు, ఇది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మరి ఆల్ the best అండి ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. మరి JEE Mainలో తెలుగు తేజలమ్మ నలుగురికి 24లో మన వాళ్ళు ఇండియాలో టాప్ 4 వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి చదవండి, కష్టపడి చదివితేనే వస్తుంది. ఇప్పుడు మరి కొత్త కొత్త బ్యాచ్ అయినా ఎవరైనా మరి ఉంటారో, మరి ఆల్రెడీ మరి సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ జాయిన్ అయిపోయారు, వాళ్ళు కూడా కష్టపడి చదవండి, మంచి పర్సంటేజ్ రావాలి. మరి ఒక పట్టుదల ఉంటే ప్రతి ఒక్కరికి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ అయిపోయిన వాళ్ళకి ఇంకా వాళ్ళకి తిరిగి రావు. ఇక మరి లాస్ట్ ఇయర్ మరి దీన్ని ఇది అంటారు, మరి లాంగ్ టర్మ్ తీసుకోవటం కూడా వేస్ట్. ఎంసెట్ కాలేజీలో చేరి నేను మొదటి నుంచి ఒకటే చెప్తున్నాను, మరి ఇంజనీరింగ్కి లాంగ్ టర్మ్ తీసుకోవటం అనవసరం. 90% తీసుకోకూడదు, వేస్ట్. మీరు ఎక్కడ ఒకటి చేరి స్కిల్ ఇంప్రూవ్ చేసుకుని మంచి జాబ్లో జాయిన్ అవ్వమని మన సలహా చెప్తున్నాం. ఆల్ the best అండి. Thank you, bye.